హాయ్ బావా, ఏం లేకన్నా Very very good evening.
Hi, very good evening.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నారు మన దేశమంతా కూడా. అయితే నాది ఒక చిన్న సందేహం ఏంటంటే, సర్వేపల్లి రాధాకృష్ణ గారి కన్నా ముందు సావిత్రిబాయి పూలే అనే ఒక మహాతల్లి విద్య కోసం, స్త్రీల అభ్యుదయం కోసం చాలా పాటుపడింది. అదే కూడా ఆమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో నుండి జన్మి ముప్పై ఒకటిలో జన్మించింది అనుకుంటా. ఆ స్త్రీలకు చదువు అక్కర్లేదు అనుకున్నటువంటి ఆ కాలంలో ఆమె ఎన్నో అవమానాలు పొంది స్త్రీలకు చదువు కోసం ఆమె ఎన్నో కృషి చేసింది. కానీ ఆమెని ఎన్నుకోకుండా సర్వేపల్లి రాధాకృష్ణ గారిని ఉపాధ్యాయ దినోత్సవానికి ఎన్నుకోవడం ఏంటంటే కారణం? నాకున్న సందేహం అసలు.
ఒకటి దీంట్లో ఫస్ట్ ఒక కారణం ఏంటంటే, సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిదవ శతాబ్దం మొదట్లో పుట్టారు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జనవరి మూడో తారీఖున పుట్టారనమాట.
ముప్పై ఒకటి ముప్పై మూడు
ఆమె అప్పట్లో మహిళలకి చదువు లేదు. జ్యోతిరావు పూలే ఆమె ఆయన ఆమె భర్త దగ్గర విద్యాబోధనలు నేర్చుకొని మహిళలు కానీ సమాజంలో సమానత్వాన్ని పొందాలా, విద్యను పొందాలా, వాళ్ళకి ఒక గౌరవంగా తేవాలనే విధంగా ఎన్నో అవమానాలు పడి, ఎన్నో శ్రమలు, సమాజంలో చాలా విధమైన బాధలు అనుభవించి ఆమె మహిళలకు విద్యాబోధన అందించింది.
భర్త అని వాస్తవం అది.
అది అలా చేసిందన్నమాట. దాదాపుగా సావిత్రిబాయి పూలేకి తర్వాత ఒక యాభై ఏళ్ళ తర్వాత పుట్టిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున పుట్టాడు.
అవును,
కేవలం సర్వేపల్లి రాధాకృష్ణ ఒక విద్యావంతుల కుటుంబంలో పుట్టాడు. నెక్స్ట్ అగ్రవర్ణాల కుటుంబంలో పుట్టాడు. వాళ్ళు ఒక ఉద్యోగస్తుల కుటుంబంలో పుట్టాడు పుట్టాడు విద్యను అభ్యసించాడు, జ్ఞానవంతుడే.
ఉన్నత కుటుంబంలో పుట్టాడు స్టాండ్.
కానీ కేవలం అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి ఒకటి, ఆయన పుట్టినరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి అందుకు మాత్రం ఆయన ఇచ్చాడు. కానీ ఆమె ఒక సం
అంటే చదువు చదువు పట్ల మాత్రం ఆయన చేసిన కృషి పెద్దగా కనిపించట్లేదు అనమాట.
అవును అవును
ఉపాధ్యాయుడు వాస్తవమే, కాకపోతే పంతొమ్మిది వందల అరవై యాభై రెండు నుంచి అరవై రెండు వరకు ఉపరాష్ట్రపతి పనిచేశాడు.
అవునవును
అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు ఏమో రాష్ట్రపతి పనిచేశాడు, కాదనట్లేదు.
అవును
కానీ సావిత్రిబాయి పూలే గారు చూసుకుంటే మాత్రం ఆమె బడి చెప్పడానికి వెళ్తున్నా కానీ బ్రాహ్మణవాదులు కొంతమంది మీద పేడకల్లో వేశారు, బురద జల్లారని చెప్పి మన పుస్తకాలు చదువుకున్నాం.
అవును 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 అవును
ఎన్నో అవమానాలు పడింది ఆమె. ఆమె అవమానాలన్నీ గట్టెక్కుతూ సత్యశోధకన సంస్థ స్థాపించి ఆ స్త్రీల కోసం ఎంతో కృషి చేసినట్టు ఆమె చివరికి పిల్లలు కూడా వద్దనుకున్నారు వాళ్ళు.
అవును అవును అవును
పిల్లలు కూడా మాకొద్దు, సమాజంలో ఉన్న పిల్లలే నా పిల్లలు అని భావించి అంత గొప్ప వ్యక్తుల్ని కూడా తొక్కేయాలని చూడటం అంటే I mean వాళ్ళని కనుమరుగు చేయాలని కొంతమంది అలా చూస్తున్నారు. మరి అటువంటి గొప్ప వ్యక్తుల్ని నియమించుకోవాలి కానీ ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి కానీ దేనికైనా కానీ మరి ఇట్లా చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నాకు తెలిసి ఆనాటి ఆనాటి అధికారంలో ఉన్న బ్రాహ్మణవాదులు, పెద్దలు, అగ్రకుర్ణాలు అనేవాళ్ళు, ఈయన బ్రాహ్మణుల కుటుంబంలో పుట్టాడు, విద్యావంతుల కుటుంబంలో పుట్టాడు అని ఒకే ఒక కారణంతో విద్యావంతుడే విద్యావంతుడే ఆయన ప్రొఫెసర్గా పనిచేశాడు కాలేజీలలో, మద్రాసులో మంచి విద్యాబోధన నేర్చుకున్నాడు.
ఓకే, ఓకే, దాన్ని కాదండి,
దాన్ని కాదనట్లేదు కానీ కానీ అంతకంటే ముందే సావిత్రిబాయి పూలే మంచిగా సమాజానికి,
ఎదురుడి
మధ్యతరగతి వారికి, అట్టడుగు వారికి, తర్వాత గూడెల్లో ఉన్న ప్రజలకి, దళితులు అనేవారికి, వీళ్ళందరికీ మంచిగా విద్యని ఆమె అందించింది, మంచి బోధనలు చెప్పింది, గుర్తించాలి.
అందించింది. ఆమెను అటువంటి గుర్తించాలి,
కానీ సమా మన మన దురదృష్టం ఏంటంటే సమాజం ఎలా చూస్తుందంటే అలాంటి వారికి ప్రియారిటీ ఇవ్వదు, అవకాశాలు తక్కువ అనమాట.
మన దురదృష్టం అనుకోవాలి, ప్రియారిటీ ఇవ్వదు.
అంతే.
పైగా మన వాళ్ళు కూడా చదువుకోవట్లేదు అనమాట. అటువంటి వాళ్ళు గొప్ప చరిత్ర చదువుకోవాలి మనం. చదువుకొని వారి గురించి తెలుసుకోనన్నా మనమన్నా కనీసం
మనం ఉన్నది ఇరవయో శతాబ్దం, ఇది ఇరవయో శతాబ్దం.
తెలుసుకుని అవును,
ఇక్కడే సమాజంలో దళితులకి చాలా అవమానాలు జరుగుతున్నాయి అన్నమాట.
కొన్ని అవమానాలు జరుగుతున్నాయి అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. అవును, అలాంటిది పద్దెనిమిది శతాబ్దం అంటే అంగంటే ఇంకా ఆలోచించాలి ఇంకా మనం.
అలాంటి పద్దెనిమిదవ శతాబ్దంలో వాళ్ళకి అసలు సమాజంలో గౌరవమే లేదు. అసలు వాళ్ళు సమాజంలో నాకు తెలిసి జనాభా లెక్కలు లేరు అనుకుంటున్నాను నేను, అంతే, చూడలేదు.
లేదు పాపం మనుషులో చూడాల లేదు, మనుషులో చూడలేదు అనుకోవాలి పాపం, ఎన్ని కష్టాలు పడిందో తల్లి పాపం.
నేను వింటా ఉన్నాను, అది మూతికి ముంత ముడ్డికి తాటా గట్టి చాలా అవమానించారు, వాళ్ళని ఊళ్ళోకి నడవనీయలేదు, వాళ్ళని హీనాతి హీనంగా చూశారని ఇలా నేను
తాటాకని అవునవును అని అంటాను. బడికి వెళ్తా ఉంటే కూడా పాపం బురద నీళ్ళు చల్లారు అని
అంబేద్కర్ అంబేద్కర్ గారి విషయం చూసాం. అందరి పిల్లలు బడి లోపల చదువుకుంటే అంబేద్కర్ బడి బయట చదువుకున్న రోజు
అవును. సో అలాంటి దాని నుండి ఇప్పుడు చక్కగా రా గౌ మన అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా మనందరం ఇప్పుడు మంచిగా చదువుకునే అవకాశం వచ్చింది. సో నేటి యువత అంతా కూడా చదువుకోవాలి, మంచిగా ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి.
చదువుకోవాలి.
నెక్స్ట్ సమాజంలో కొంత పరిజ్ఞానం తెలుసుకొని ముందుకెళ్ళిపోతూ చదువుకుంటేనే దీనికి మెయిన్ మనం ఏదైనా జ్ఞానం పొందగలం.
ఓకే, నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కళ్ళు చదువుకొని మంచి ప్రయోజకులు కావాలా.
ఓకే,
సమాజంలో గౌరవం రావాలంటే ఒక విద్య వల్లనే వస్తుంది. డబ్బు పరపతి అది కొన్నాళ్ళు మాత్రం ఉంటుంది, పోతుందేమో, కానీ చదువు బ్రతికినంతకాలం మనకు గౌరవాన్ని తీసుకొస్తుంది. అదొక్కటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని
మనలాంటి చదువు ఆపేసిన వ్యక్తులు కూడా ఎవరన్నా చదువు మానేస్తున్నా కానీ మనం ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా చదువు పంపేసిన బాధ్యత మన మీద కూడా ఉంది అని నేను భావిస్తున్నాను.
ఉంది,
ఎందుకంటే కొన్ని కారణాలు అయ్యి ఉండొచ్చు, తల్లిదండ్రులంతా కూడా మాతో పాటు మిరగాయ కోత పోతే డబ్బులు వస్తాయి అని భావించే వాళ్ళు ఉండరు. సో వాళ్ళని మోటివేషన్ చేసి మనం కూడా పిల్లల్ని చేర్పించడం కానీ లేదంటే మంచి చదివేయండి అని చెప్పడం కూడా మనం కూడా బాధ్యత సమాజంలో.
బాధ్యత అంతే.
So okay, thank you. ఇంకో విషయం అమూల్యమైన అభిప్రాయం తెలియజేసినందుకు thank you.
Thank you thank you.